హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు నేను చెప్పబోయే రెసిపీ ఏంటంటే మంత్లీ బేబీస్ ఉగ్గు. ఈ ఉగ్గు అనేది 6 to 12 months బేబీకి ఎలా ప్రిపేర్ చేయాలనేది నేను ఈ వీడియోలో చెప్పబోతున్నాను. ఫస్ట్ మనం ఏం ఇంగ్రీడియంట్స్ తీసుకోవాలి అంటే బియ్యం, పెసరపప్పు, శనగపప్పు, కందిపప్పు, మినపప్పు, జీడిపప్పు, బాదం పప్పు, శనగపలుపులు, వేపిన శనగపప్పు. ఇవే మనకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్. ఇప్పుడు మనం చేయబోయే ప్రాసెస్ ఏంటంటే ఫస్ట్ ఇవి తీసుకున్న అన్నింటినీ ఒక బౌల్లో వేసి కలిపేయాలి మొత్తం. అలా కలిపేసిన తర్వాత మనం నెక్స్ట్ చేయబోయే ప్రాసెస్ ఏంటంటే ఫస్ట్ ఈ బౌల్లో కొద్దిగా వాటర్ వేసుకుని ఫస్ట్ మొత్తం క్లీన్ చేసుకోవాలి. మొత్తం నీళ్ళు వేసి శుభ్రంగా కడుక్కోవాలి. అలా కడుక్కున్నట్లయితే పిల్లలకి లూజ్ మోషన్స్ అవి రావు. పిల్లల దగ్గర మనం చాలా ఎంత పరిశుభ్రంగా ఉంటే అంత మంచిది కాబట్టి అవి కొద్దిగా నీళ్ళు వేసి శుభ్రం చేసుకోవాలి. నీళ్ళు పోసి శుభ్రం చేసుకున్న తర్వాత ఆ నీళ్ళని వడకట్టేసి ఒక కాటన్ క్లాత్ పరిచి శుభ్రంగా ఎండలో ఎండనివ్వాలి. సరిగ్గా ఎండకపోతే ఏంటంటే మనకి ఇప్పుడు పిండి ఆడుకున్న తర్వాత మనం స్టోర్ చేసుకుంటాం కాబట్టి స్టోర్ చేసిన తర్వాత మనకి ఎక్కువ రోజులనే నిల్వ ఉండదు. మనం బాగా ఎండనిస్తే మనం ఎన్ని రోజులు స్టోర్ చేసుకున్నా సరే అదే మనకి ఎన్ని రోజులైనా సరే ఉంటుంది. కాబట్టి ఎండలో అనేది బాగా ఎండనివ్వాలి. అలా ఎండిన తర్వాత మనం దాన్ని ఒక ప్యాన్లో వేసుకొని ఆయిల్ వేయకుండా లైట్గా ఫ్రై చేయాలి. అలా కొద్దిగా మంచి స్మెల్ అనేది వస్తుంది వేగిన తర్వాత. అలా స్మెల్ వచ్చేటట్టు వేగించి మనం ఒక మిక్సీ జార్లో వేసుకొని, మనం మిక్సీ జార్లో అనేది డైరెక్ట్గా వేసుకోకూడదు. అది కొద్దిగా చల్లారిన తర్వాత మనం మిక్సీ జార్లో వేసుకొని మిక్సీ అనేది చేసుకోవాల్సి ఉంటుంది. మిక్సీ చేసుకున్న తర్వాత మనం ఏంటంటే మరీ మెత్తగా చేసుకుంటే పిల్లలు తినేటప్పుడు నోటికి అంటుకుంటుంది కాబట్టి కొద్దిగా గరుగ్గా ఉండేటట్టు చేసుకుంటే ఉడికేటప్పుడు పిల్లలు తినడానికి సరిగ్గా ఇష్టపడతారు. తర్వాత మనం నెక్స్ట్ చేయబోయే ప్రాసెస్ ఏంటంటే స్టవ్ పై బౌల్ పెట్టుకొని అందులో కొద్దిగా వాటర్ వేసుకొని, పిల్లలు డైరెక్ట్గా తినడానికి ఇష్టపడరు కాబట్టి మనం అందులో కొద్దిగా పటిక బెల్లం అనేది యాడ్ చేసుకుంటే పిల్లలు తినడానికి చాయిస్ ఉంటుంది. కాబట్టి మనం షుగర్ బదులు పటిక బెల్లం అనేది తీసుకుంటే చాలా మంచిది. పిల్లల హెల్త్ కూడా చాలా మంచిది. కాబట్టి మనం కొద్దిగా పటిక బెల్లం వేసుకొని పిల్లలకి తినిపిస్తే పిల్లలు అనేది తినడానికి చాలా ఇష్టపడతారు. ఫస్ట్ మనం బౌల్లో వాటర్ వేసుకొని కొద్దిగా బాయిల్ అవ్వనివ్వాలి. అలా అయిన తర్వాత మనం ఒక గిన్నెలో 2 స్పూన్స్ పౌడర్ తీసుకొని అందులో కొద్దిగా వాటర్ వేసి కలుపుతూ ఉండు, ఉండలు లేకుండా కలుపుకొని ఆ వాటర్ని తీసుకున్న పిండిని మనం బాయిల్ అయిన వాటర్లో వేసుకోవాలి, కలుపుతూ వేసుకోవాలి. అప్పుడైతేనే ఉండలు కట్టకుండా మనకి హెల్దీ అయిన ఉగ్గు అనేది రెడీ అవుతుంది. కొద్దిగా అలా లైట్గా సిమ్లో పెట్టి కలుపుతూ ఉంటే మనకి 6 to 12 months babies ఉగ్గు అనేది రెడీ అవుతుంది. మనం ఇంట్లో చేసుకున్న ఉగ్గు అనేది పిల్లలు చాలా హెల్దీ కాబట్టి మనం ఇంట్లో చేసుకోవడానికి చిన్నపిల్లలకి ఏదైనా సరే చేసుకుంటే చాలా మంచిది. ఇప్పుడు నేను చెప్పిన ప్రాసెస్లో మీరు చేసినట్లయితే చిన్నపిల్లలు చాలా ఇష్టంగా తింటారు. అండ్ హోమ్ ప్రిపరేషన్ ఉగ్గు అనేది మనకి హెల్త్కి కూడా చాలా మంచిది. మెయిన్గా మనం చిన్నపిల్లలకి ఏమైనా తినిపించాలన్నా సరే మన హోమ్ మేడ్ ప్రిపరేషన్ అయితేనే హెల్తీగా ఉంటారు. నెక్స్ట్ ఏంటంటే హెల్త్ కూడా కాన్షియస్లో ఉంటుంది. కాబట్టి మీరు ఇంటి దగ్గర చేసుకోవడానికే ఎక్కువగా ప్రయత్నించండి. ఈ ఇంటి దగ్గర చేసిన హోమ్ మేడ్ ఉగ్గు అనేది మీకు నచ్చినట్లయితే షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేయండి ఫ్రెండ్స్.